ఈరోజు మన ఆశ్రమానికి చాలా పుణ్య దంపతులు వచ్చారు. ఎవరు అంటే కంచి కామకోటి పీఠానికి డెబ్భై ఒక్కవ పీఠాధిపతిగా ఎన్నుకొనబడి అనుగ్రహించబడినటువంటి శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి పూర్వాశ్రమ మాతాపితరులు ఈరోజు ఇక్కడికి వచ్చారు. చాలా సంతోషం. వారు పూర్వాశ్రమంలో మైసూర్ ఆశ్రమంలో కూడా పరీక్ష ఇచ్చారు. ఇచ్చి అక్కడ క్రమ పరీక్ష పట్టా కూడా తీసుకున్నారు. బహుశా అప్పుడే స్వామీజీ వారి సంకల్పం అయిందేమో, వీరు కాంచీ కామకోటి పీఠానికి పీఠాధిపతులు కావాలి అని చెప్పి. వారు ఇప్పుడు తిరుపతిలో చాతుర్మాస్యం చేస్తున్నారు. శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు, అలాగే శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు కూడా. వారి తల్లిదండ్రులు ఈరోజు ఇక్కడ పిఠాపురానికి రావటం చాలా సంతోషం.